లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. రాజీ మార్గమే రాజా మార్గమని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. శనివారం లక్షెట్టిపేట మున్సిపల్ కోర్టు ఆవరణలో మెగా లోక్ అదాలత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, రాష్ట్ర హైకోర్టు సూచనల మేరకు మండల్ లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ఈ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, లోక్ అదాలత్లో రాజీ పడే కేసులు రాజీకి వచ్చినట్లయితే కేసులు కొట్టివేయబడతాయని ఆయన పేర్కొన్నారు. క్షణిక ఆవేశంలో ఇరు వర్గాలు గొడవలకు కేసులు నమోదు అయినాయి. వారికి ఈ లోక్ అదాలత్ ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మిరెడ్డి సత్తన్న, ఏజీపీ సత్యం మరియు న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే లోక్ అదాలత్ మెంబర్ ఈ కార్యక్రమాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేషనల్ మెగా లోక్ అదాలత్ సందర్భంగా పురస్కరించుకొని మన లక్షెట్టిపేట కోర్టులో నిర్వహిస్తున్న ఈ జాతీయ లోక ఈ లోక్ అదాలత్కు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు జూనియర్ సివిల్ జడ్జ్. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చిన్న చిన్న కొట్లాటలు అవుతున్నాయి, అట్లా కోర్టులలో పెండింగ్ అవుతున్నాయి అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ లీగల్ సెల్ అథారిటీ అనేది ఏర్పాటు చేసి ఈ లోక్ అదాలత్ చట్టం తీసుకొచ్చారు. దానికి అనుకూలంగా కేసులు రెండు రకాలు ఉంటాయి. కొన్ని రాజీ కాదగ్గాయి, కొన్ని రాజీ కారాని కాగ్నిజబుల్.
రాజు పడుతున్న కేసు తీసేయమంటారా వీళ్ళందరి పైన? నరేష్ పైన, అదమ్మా నరేష్ పైన, గ- గంగావ్వ పైన, లక్ష్మి పైన, పద్మ పైన, శైలజ పైన కేసు తీసేయమంటారా?
గుడాసు నరేష్. నరేష్.
నరేష్ నరేష్ రాజీ పడుతున్నారా? ఇప్పుడు గంగామణి పైన, దేవి పైన, లక్ష్మి, రాజు, సరోజ వీళ్ళందరి పైన కేసు తీసేయమంటారా? సో మీ ఇద్దరు కేసులు, కేసు కౌంటర్ కేసు రెండు కేసులు తీసేశారు. ఇప్పుడు మీ పైన ఎలాంటి కేసులు అనేది లేదు. మళ్ళీ ఎలాంటి గొడవలు పడకుండా మంచిగా ఉండేలాగా చూడండి.
చేస్తున్నాం అసలేమీ అర్థం కాక ఆ క్షణంలో చేసిన తప్పుకు పోలీస్ స్టేషన్ పోయాక, పొద్దంతా గడిచాక, పెద్ద మనుషులు వచ్చాక, పైసలన్నీ ఒడిశాక, కేసు మీద పడ్డాక, కోర్టు చుట్టూ తిరిగాక, పని అంతా మునిగాక పశ్చాత్తాపానికి వచ్చి కక్షిదారిని కలిసి కక్షలేమి మనకొద్దు, కలిసిమెలిసి ఉందాము, ఒక్కసారి క్షమించు, తప్పు నాదే ఒప్పుకుంటా అని పశ్చాత్తాపం చెందేటోళ్ళ కోసము సుప్రీంకోర్టు ఆలోచించి రాజే రాజమార్గం అని నమ్మి సుప్రీంకోర్టు ఆలోచించి లోక్ అదాలత్ పెట్టింది. కొట్లాడితే కోపాలే శత్రుత్వం మిగులుతుంది, రాజీ పడితే మిత్రులయ్యి ఇద్దరు గెలవచ్చు మీరు. అప్పీలేని తీర్పు ఇది అంతిమ తీర్పు. సో ఇందులో ఒకసారి మీరు వచ్చి మీ మీ మీదున్న కేసులను ఇద్దరు వచ్చి రాజీపడి తీసేయించుకుంటే మళ్ళా వీటిని అప్పీలుకు అంటే పైకోర్టు కేసు వేసుకోకుండా ఇక్కడితోటే ముగి ముగిసిపోతుంది. అందుకే దాని ఆవేశంతో చేసిన చిన్న చిన్న తగాదాలు కానీ ఇవి ఉన్నా కూడా వచ్చి ఈ లోక్ అదాలత్లో మీ కేసులు తీసుకోవాల్సిందిగా నేను.
నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇది ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అంటే every year four times national Lok Adalat అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది national national legal service authority, supreme court, honourable supreme court వాళ్ళు డైరెక్షన్స్ తోని స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, మన ఒక ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ వాళ్ళు and district legal service authority Mancherial వాళ్ళు అండ్ ఆల్సో మనం మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి లక్షెట్టిపేట వాళ్ళు ఈ నేషనల్ లోక్ అదాలత్ అంటే ఆ పై వారు ఇచ్చిన డైరెక్షన్స్తో ఈ యొక్క లక్షెట్టిపేట మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ లోక్ అదాలత్ అంటే ఏంటిది అంటే ఇక్కడ అంటే రాజీయే రాజమార్గం అని చెప్పేసి అంటారు. సో ఇందాక మన సార్ వాళ్ళు డిస్కస్ చేసినట్టు ఇందాక చెప్పినట్టు రెండు అంటే టూ కైండ్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. ఏంటి? రాజీ తగ్గ కేసులు ఉంటాయి, రాజీ తగని కేసులు ఉంటాయి. ఏదైతే రాజీ పడవచ్చు అంటే కాంప్రమైజ్ అయ్యే కేసులు అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులు ఉంటాయి, ఫ్యామిలీ కేసెస్ ఉంటాయి, ఉమ్, తర్వాత ఆ, తర్వాత ఏవైతే చిన్న చిన్న అఫెన్సెస్ ఉంటాయి, పిటి అఫెన్స్ ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి, అలాంటి అఫెన్సెస్ ఏవైతే కాంపౌండబుల్ అని చెప్పేసి సిఆర్పిసిలో చెప్తున్నారు, అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ దాంట్లో ఏవైతే చెప్తున్నారో అలాంటి అఫెన్సెస్ అన్ని మీరు కాంప్రమైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఒక ప్రో ఒక ఫారం అనేది క్రియేట్ చేసింది ఈ లోక్ అదాలత్ అనే దాంట్లో. ఇప్పుడు అదే అంటే ఈ లోక్ అదాలత్ వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటిది అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు లక్షెట్టిపేట అన్న ప్లేస్లో ఉన్నారు, మాక్సిమం కేసెస్ అయినాయి. మీ అన్ని కేసెస్ ఏంటంటే మీ ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి చుట్టాలు, తెలియని వాళ్ళు, మీ పాలోళ్ళు, వాళ్ళే తెలిసిన వాళ్ళపైనే కేసెస్ అనే దాంట్లో ఎక్కువ జరగడం జరుగుతుంది. సో మీ యొక్క రిలేషన్ అంటే ఈ యొక్క కేసులు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకుంటే దానివల్ల అడ్వాంటేజ్ ఏంటిదంటే మీ యొక్క రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అది అలానే ఉంటాయి. తర్వాత విన్ విన్ సిచ్యువేషన్ అంటే లోక్ అదాలత్లో ఒక అంటే ఒక సామెత ఉంటుంది, కోర్టులో గెలిచిన వా- కోర్టులో గెలిస్తే ఆ ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తారు. అదే లోక్ అదాలత్లో ఆ కేసు కాంప్రమైజ్ అయితే ఇద్దరికి ఎమోషనల్ గా అండ్ ఆల్సో వాళ్ళ ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అంటే ఇద్దరు విన్ విన్ సిచ్యువేషన్ అనే దాంట్లో ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఈ- ఈ రోజున అంటే మొన్న మూడు మూడు నెలల ముందు లోక్ అదాలత్ కండక్ట్ చేసాం. చాలా కేసులు రాజీపడ్డ కేసులు అయ్యాయి. ఇద్దరు కేసులు రాజీ చేసుకొని నవ్వుకుంటూ కోర్టు నుంచి కక్షిదారులు వెళ్ళడం అనేది జరిగింది. ఇద్దరు ఎవరైతే అక్యూజ్ కానీ కంప్లైనెంట్ కానీ ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది. అలానే ఈసారి కూడా లోక్ అదాలత్లో చాలా కేసులు దాంట్లో పోలీస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ న్యాయవాదులు కానీ అండ్ ఆల్సో పార్టీస్ కానీ ఎంతో సహకరించారు. లార్జ్ నెంబర్ ఆఫ్ కేసెస్, ఒక మూడు వందల కేసులు ఈ రోజున డిస్పోజల్ అవ్వడానికి కారణమైన వీళ్ళందరికీ నేను thank you చెప్పుకుంటూ, అలానే ఇంకా కేసులు కూడా, ఇంకా ఏమైనా కేసులు ఉంటే కూడా ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ దాకా ఉంటుంది. సో ఫైవ్ దాకా కూడా మీ కేసు ఏమైనా కేసులు కాంపౌండబుల్ అయ్యే కేసులు, కాంప్రమైజ్ అయ్యే కేసులు ఉంటే ఆ కేసులు కూడా తీసుకురండి, అన్నీ చేసుకుందాం. అండ్ మీకు ఎలాంటి పెట్టి కేసెస్లో ఏమైనా చేసుకోవాలి అన్నప్పుడు, మీకు ఆ కాంప్రమైజ్ కావాలన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు లీగల్ సర్వీస్ అథారిటీని కాంటాక్ట్ కావచ్చు, ఇక్కడ ఉన్న లీగల్ ఎయిడ్ మెంబర్స్ని కాంటాక్ట్ కావచ్చు, అండ్ ఆల్సో అడ్వకేట్స్ కూడా కాంటాక్ట్ కావచ్చు. దానికి మీకు సరిపడా సహా సహాయ సహకారాలు చేస్తారని చెప్పేసి, అండ్ ఈరోజు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి నా ఒక నమస్కారాలు చెప్పుకుంటూ, మీరు ఈ లోక్ అదాలత్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని large number of cases disposal ఇవ్వ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. Thank you.